తెలంగాణకి జాతి పిత కావాల్సిన కేసీఆర్ ఇవాళ పోరగాళ్ళకి పితగా మిగిలిపోయింది, ఇద్దరు పోరగాళ్ళకి. ఎందుకంటే ఆ ఇద్దరు పోరగాళ్ళ అవినీతి, భాగోతాలు, వ్యవహారము ఇవన్నీ కథం పట్టించిండు. ఆయన కథమైండు, పార్టీ కథం పట్టించిండు, తెలంగాణ కథం పట్టించిండు. అదే రకంగా ఈ కాంగ్రెస్ పార్టీ ముందు పోతా ఉన్నది. ఈ కేసీఆర్ పార్టీ ఎక్స్పైరీ అయిపోయిన మెడిసిన్, అది ఎక్స్పైరీ అయిపోయిన మెడిసిన్ విషం కంటే డేంజర్ అది. కాబట్టి ఆ కేసీఆర్ పార్టీ కథమైంది, కేసీఆర్ శకం ఒడిసింది. పులికి ఇద్దరు పిల్లులు కొట్టిండ్రు, ఆ పిల్లులు అవినీతిలో కూలిపోయినరు, జైల్లో పడుతున్నారు, జైల్లో బయటకు వస్తున్నారు, బెయిల్ మీద ఉంటున్నారు. ఈ రాష్ట్రంలో మనకి రైతు రాజ్యం రావాలంటే మనకు భారతీయ జనతా పార్టీ తప్ప వేరే ఆస్కారం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అవుతా ఉన్నది. ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఎంపీగా నేను సజెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఒక అగ్రికల్చర్ పాలసీ తీసుకురండి, సాయిల్ టెస్టింగ్ చేపియండి, ఇంపోర్ట్స్ ఏమేం తెలంగాణ విదేశాల నుంచి ఏమేమి ఇంపోర్ట్ చేసుకుంటున్నదో, ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ కానీ అవకాడో కానీ ఇటువన్నీ అన్ని ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ పండించే ఆస్కారం కూడా ఉన్నది. డ్రాగన్ ఫ్రూట్ పండుతున్నది కూడా మా ప్రాంతంలో. ఇటువంటి వాటి పంటలకి మోటివేట్ చేయండి, ఇన్సెంటివైజ్ చేయండి. దేశ ఆర్థిక వ్యవస్థకి ఉపయోగపడతాము, మన రాష్ట్రం కూడా ఉపయోగపడుతుంది. ఈ రకమైన ఒక పాలసీ తోటి ముందుకు పోతే బాగుంటుందని కోరుకుంటూ ఒకసారి యాడ్ చేస్తారు రేవంత్కి, రైతులకి బోనస్ ముచ్చట ఇస్తలేవు, పంట నష్ట పరిహారం ఇస్తలేవు, ఇన్సూరెన్స్ చేస్తలేవు, రైతు భరోసా 15,000 ముచ్చట తీస్తలేవు, 2 లక్షలు 80% రైతులకు పంగనామం పెడుతుంది, డ్రిప్ ఇరిగేషన్ వాటి మీద కేంద్రం నుంచి వచ్చిన ఎస్సీ ఎస్టీలకు అయితే 100% సబ్సిడీ, ఇతరులకు కూడా సబ్సిడీ, దాన్ని ముచ్చట తీస్తలేవు. వ్యవసాయాన్ని టోటల్గా విస్మరించి తుంగలో దొక్కి ఇవాళ నువ్వు కూడా కేసీఆర్ బాటలో కేవలం వరి వేసుకునే పరిస్థితిని తెలంగాణ తీసుకొస్తున్నావు. ఈ రకంగా కాకుండా ఒక సైంటిఫిక్ అప్రోచ్ తోటి ముందుకు పోవాలి అని మేము సజెస్ట్ చేసుకుంటూ మీకు ఇది ఈ 6 గ్యారెంటీలు, మహాలక్ష్మి Financial assistance of 2500 for women of Telangana. ఇది దాని గురించి ఏంది పరిస్థితి అంటే అప్లికేషన్ డేట్ కూడా అనౌన్స్ చేయాలి ఇవాళ వరకు. మహిళలందరూ వినాలి. రైతు భరోసా ఇవాళ ఏంది పరిస్థితి? Congress party in its election manifesto had pledged to increase assistant amount to rupees 7,500 per acre per season, promising 15,000 across two seasons. ఇవాళ పరిస్థితి ఏంటంటే రైతు భరోసా కాదు, రైతు బంధు కూడా చక్కగా వస్తలేదు. Rythu Bharosa has not been disbursed to farmers and therefore affected its agriculture produce. బంధు లేదు, భరోసా లేదు, రెండు వీకినాయి. Gruha Jyothi, the Congress party had promised for providing free electricity up to 200 units to all eligible households. ఇప్పుడు ఏమంటాడు? పాత బకాయిలు కట్టేస్తే అప్పుడు ఇస్తాడు. అది కట్టేది లేదు, ఈయన ఇచ్చేది లేదు.